Seema News కు స్వాగతం. వార్తల వివరాలకు వెళ్తే, కర్నూలు డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ యూనివర్సిటీని ఉన్నత ప్రమాణాలతో నిర్మాణం చేస్తామని minority రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు అహ్మద్ షరీఫ్ తెలియజేశారు. కర్నూలులోని ఉర్దూ యూనివర్సిటీ భవనాలను ఆయన ఈ సందర్భంగా సందర్శించి విద్యార్థులు, ఉపాధ్యాయులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
రాష్ట్ర ప్రభుత్వ minority అఫైర్స్ సలహాదారులు మహమ్మద్ అహ్మద్ షరీఫ్ డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ యూనివర్సిటీ భవనంను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో యూనివర్సిటీకి ఓర్వకల్లులో 144 ఎకరాల స్థలం కేటాయించి నిర్మాణాల నిమిత్తం నిధులు కేటాయించి పనులు ప్రారంభించారన్నారు. వాటికి సంబంధించి 30% పనులు కూడా జరిగాయన్నారు. కానీ గత 5 సంవత్సరాల్లో నిధులు విడుదల చేయకపోవడం వల్ల పనులు ఆగిపోయాయన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యూనివర్సిటీని ఒక మంచి సంకల్పంతో ప్రారంభించారని, గత ప్రభుత్వం యూనివర్సిటీ అభివృద్ధికి నోచుకోకుండా చేసిందని తెలిపారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉర్దూ యూనివర్సిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి సొంత భవనంలోకి వెళ్లే విధంగా చర్యలు తీసుకునే విధంగా మా కృషి ఉంటుందని తెలియజేశారు. విద్యారంగంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అనుసంధానం చేస్తూ ఉన్నత ప్రమాణాలతో నాణ్యమైన విద్యను అందించేందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని షరీఫ్ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మరియు సిబ్బందితో ముఖాముఖి నిర్వహించి వారి నుండి సమాచారాన్ని సేకరించారు. విద్యార్థుల సమస్యలకు వైస్ ఛాన్సలర్ షావలీ ఖాన్ సమాధానమిస్తూ, ఈ ప్రైవేట్ బాడుగ భవనంలో విద్యార్థుల కొరకు 7 గదులను హాస్టల్ వసతిగా ఏర్పాటు చేశామని, ఒక గదిని క్యాంటీన్గా మార్చామని, దాతల సహాయంతో లైబ్రరీకి అవసరమైన ఏర్పాటు చేశామని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేశారు. కార్యక్రమంలో పాణ్యం శాసనసభ్యులు Gowru Charitha Reddy, minority welfare corporation chairman Mustafa Maulana Ahmed మాట్లాడారు. రిజిస్ట్రార్ లోక్నాథ్, minority welfare అధికారి సబిహా పర్వీనా, కర్నూలు ఆర్డీఓ సందీప్ కుమార్, ఏపీఎస్పీ డీఎస్పీ మహబూబ్ బాషా, కల్లూరు తహసీల్దార్ ఆంజనేయులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
भी दी sir, 40 lakhs 40 lakhs the. I appreciate the government, I am thankful. तो जितना पूछे वो दिए सर. तो उसके उसमें सर डिजिटलाइजेशन सब अभी हम यहाँ की बात है, मैं बताता हूँ।
लेटर दे दो सीडीएम को, सीडीएम के डायरेक्टर हमारे सेक्रेटरी साहब से मिनट्स करके वो मेटल क्या होना दे तो मेटल मिल जाता है इंशाल्लाह।
అంతా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు షరీఫ్ సార్ గారు ఇక్కడికి రావడం, ఇక్కడ యూనివర్సిటీలో ఉన్న సమస్యలన్నింటినీ తెలుసుకోవడం, అంతేకాకుండా స్టూడెంట్స్ కూడా ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఫ్యాకల్టీ లేదు అని కోరడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ స్టడీ మెటీరియల్ కావాలి అని కూడా అడగడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ హాస్టల్ స్పెషాలిటీస్ కూడా లేవు, గతంలో ఉన్నాయి ఇప్పుడు లేవని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా క్యాంటీన్ లేదని చెప్పేసి, లైబ్రరీ కావాలని చెప్పి, ఎన్నో కంప్యూటర్స్ కూడా చెడిపోయాయని, ఇలా ఎన్నెన్నో అన్ని సమస్యలు చెప్పడం జరిగింది. సార్, మనకి గతంలో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడే 2017లో మే 7th రోజు మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఓర్వకల్లు, అది కూడా మన నియోజకవర్గమే, అక్కడ ఉర్దూ యూనివర్సిటీ కోసం 18 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది.